ఇట్లాంటి దౌర్భాగ్య పరిస్థితిలో రాష్ట్రాన్ని ముంచినటువంటి ఈ ముగ్గురు త్వరగా రిజైన్ చేసి వెళ్లిపోతే బాగుంటుందని చెప్పిన కోరిక చాలా కష్టంగా అనిపిస్తోంది ఎఫ్ఆర్బిఎం పరిధి కూడా దాటిపోయింది ఇక అప్పు అనేది ఒక రూపాయి కూడా రాదు అంటూ ఇక తన నిస్సహాయత అంటే ఒక ఎప్పుడైనా గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడైనా అన్ని పథకాలు అమలు చేస్తూ నవరత్నాలన్నీ కూడా అమలు చేస్తూ ఏ ఒక్క రోజైనా ఈ భేద పలుకు పలికారా లేకపోతే మరి మీకు నేనేమి చెయ్యలేను చాలా నిస్సహాయంగా ఉన్నాను అనే మాట ఆయన నోటి నుంచి ఎప్పుడైనా వచ్చిందా అందువల్ల ముఖ్యమంత్రి అంటే అట్లా ఉండాలా ఇదే ముఖ్యమంత్రి ఇదేం పరిపాలన పోని చేశావు రెండున్నర లక్షల అప్పులు తీసుకొచ్చి కోట్ల అప్పులు తీసుకొచ్చావు తీసుకొచ్చి ఇచ్చినటువంటి పథకాల హామీలు ఏమన్నా ఒక్కటన్నా నెరవేర్చగలిగారా అంటే అది లేదు తండ్రి కొడుకులు మాత్రం బయలుదేరుతున్నారు ఏది ఈవెంట్ షోల్కి ఈవెంట్స్ ఎంత బ్రహ్మాండంగా చేస్తున్నారంటే ఎందుకంటే చేతిలో డబ్బులు లేవు దానికి అరవై వేల కోట్ల రూపాయలకు అసలు లెక్కలు కూడా చూపలేదని కేంద్ర ప్రభుత్వం అడిగింది దానికి ఇంతవరకు సమాధానం లేదు అవి దారి మళ్లిపోయినాయి గత ఉంగలో కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇతని పరిపాలనా కాలంలో కూడా లక్షన్నర కోట్లు బ్యాంకులో లెక్కలు చూపకుండానే మాయమైపోయినాయి మరి వాటి మీద ఎందుకనే నియంత్రణ లేదో కేంద్ర ప్రభుత్వం మరి అర్థం కాదు ఈ విధంగా ప్రజల సొమ్మును కాజేయటమే వీళ్ళకు ఒక లక్ష్యం తప్ప పరిపాలించాలి అనేది ఎక్కడ ఏ కోసనా లేదు ప్రజలంటే వాళ్ళకి చాలా చులకన చిన్న చూపు ఎంతసేపు అధికారం ఎందుకంటే డబ్బు సంపాదించుకోవాలా ఆ డబ్బు ఖర్చు పెట్టి అందరినీ మేనేజ్ చేసుకోవాలి వ్యవస్థలన్నింటినీ కూడా మేనేజ్ చేసుకోవాలి అప్పుడప్పుడు ప్రజల ముందుకెళ్లి ఒక షో చేస్తా ఉండాలి ఇప్పుడు కూడా అలాంటిదే నిన్న చూసాం మేము ఇక్కడ పార్వతి మన్యం జిల్లాలో పార్వతీపురం మన్యం జిల్లాలో మరి భామిని స్కూల్లో చాలా ఈవెంట్ జరిగింది అక్కడ పెద్ద ఈవెంట్ ఎందుకంటే ఇది వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు కట్టించిన స్కూల్ ఇది చూడండి ఇది వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఈ స్కూల్ కట్టించారు ఆయన కట్టించిన స్కూల్లో నాడు నేడు క్రింద దాన్ని ఎంతో డెవలప్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కుమారుడైన జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు క్రింద అక్కడ అద్భుతంగా ప్రతి స్కూలు ఇన్ని కొన్ని వేల స్కూల్స్ అందుకనే ఆయన టైంలో అసలు ఎక్కడ నో వేకెన్సీ ఏ స్కూల్లో కూడా అడ్మిషన్ దొరకలేదు అప్పుడు పెద్ద పెద్ద వాళ్ళ ఐఏఎస్ ఐపీఎస్ కూడా వాళ్ళ పిల్లల్ని మరి గవర్నమెంట్ స్కూల్స్ లో చేర్పించడానికి ప్రయత్నం చేస్తే స్కూల్ ఇక్కడ విజయవాడలో చూశా నేను ఎక్కడికెళ్ళినా కూడా లేవు ఖాళీలు లేవు అనే బోర్డే కనపడింది అంత అద్భుతంగా జరిగింది ఆనాడు విద్యా వ్యవస్థకు ఓ పెద్ద వేసిన ఆనాటి ముఖ్యమంత్రి రెడ్డి గారి పరిపాలన ఇక్కడ ఈ తండ్రి కొడుకుల మెగా షోలు ఎక్కడ చూడలేక చస్తా ఉన్నారు జనాలు అప్పుడప్పుడు ఎందుకంటే పని పాట ఏం లేదు వారానికి ఐదు రోజులు తిరుగుతారు మరి చేపర్లో తిరుగుతూనే ఉంటారు ప్రభుత్వ సొమ్ము ఇష్టం వచ్చినట్టుగా ఇప్పటికి లోకేష్ ఎనభై ఆరు సార్లు తొంభై సార్లు ఆయన వెళ్ళాడు పవన్ కళ్యాణ్ ఆయన అంతే చంద్రబాబు అంతే వీకెండ్ వస్తే ఎక్కడుంటారో కూడా తెలియదు ఇదిగాక చేపర్లు తీసుకుని విదేశాలకు కూడా తిరుగుతున్నారు అంతా ప్రజల సొమ్మే ఇలా కోట్ల కోట్ల రూపాయలు వందల కోట్లు ఖర్చు పెట్టుకుంటూ ప్రజల సొమ్ముతో జల్సాలు చేస్తున్నటువంటి వీళ్ళు అప్పుడప్పుడు షో చేస్తుంటారు అప్పుడు గోదావరి పుష్కరాల్లో పెద్ద షో చేశారు కదా అంత సినిమా వాళ్ళని పిలిచి డైరెక్టర్ని పిలిచి కెమెరాలు పిలిచి మొత్తం ఇంటర్నేషనల్ మీడియాను పిలిచి ఈనేదో పెద్ద లక్షల మంది తన కోసమే వచ్చినట్టు సాధారణంగా జరిగేటువంటి ప్రతి దాన్ని కూడా తన పబ్లిసిటీ కోసం తనకు అనుకూలంగా ఒక ఈవెంట్ గా మార్చడం అనేది చంద్రబాబుకి ఫస్ట్ నుంచి ఉన్నటువంటి విద్య అతనికి అతనికి అబ్బినటువంటి విద్య అది అదే విధానంలో ఆ రోజు అట్లా చేసి పాపం ఇరవై తొమ్మిది మంది ప్రాణాలు గాల్లో కలిసి బయట చేశాడు ఈ మహానుభావుడు ఇతని షో కోసం అదేవిధంగా ఇప్పుడు కూడా మళ్ళీ ఈవెంట్ ప్రారంభించారు నాడు నేడు స్కూలు అద్భుతంగా జగన్ గారు దాన్ని ఆధునీకరణ చేస్తే నిన్న అదే స్కూల్కి వెళ్ళి ఇది తను ముందు కొడుకుపోయాడు విద్యాశాఖ మంత్రి అట ఆయన నాకైతే ఉండదు విద్యాశాఖ అవిద్యా మంత్రి వచ్చాడని అనుకుంటా నేను ఎప్పుడూ కూడా విద్యాశాఖ కరెక్ట్ మినిస్టర్ రాలేదు అందువల్ల అంత కుంటుబడిపోయింది స్కూల్స్ లో పిల్లలు అండి ఎంత శాతం దాదాపుగా వన్ బై ఫోర్త్ శాతం పిల్లలంతా తగ్గిపోయారు ఆనాడేమో ఎగబడ్డారు పిల్లలు మేము మేము అంటూ ఈ రోజేమో పిల్లలు లేకుండా చాలా తగ్గిపోతా ఉన్నారు ఎందుకంటే ఇచ్చినటువంటి హామీలు మొత్తం కూడా గాలి అయిపోయినాయి అమ్మఒడి మరి జగన్మోహన్ రెడ్డి గారిస్తే దాని తల్లికి వందనని పెద్ద గొప్పగా పేరు మార్చడం ఏదై పథకాలు ఆయన ఏను పేర్లు మార్చుకోవటం వేళవంత అన్నట్టుగా అయిపోయింది పెట్టారు అదైనా చేశారంటే ఒక సంవత్సరం ఎగ్గొట్టారు రెండో సంవత్సరం వచ్చేసరికి అరకొరగా అందులో ముప్పై లక్షల మందిని తీసి పడేశారు పిల్లల్ని తీసి ఒక్కో ఇంటికి ఎనిమిది వేలు ఆరు వేలు అసలు ఏంటి ఆ పద్ధతి ఏంటి వాళ్ళు ఇచ్చిన ప్రామిస్ ఏంటి పదిహేను వేలు ఇస్తాం ఎంత మంది ఉంటే అంతమందికి ఇస్తామని మాట ఇచ్చి ఈ రోజు డబ్బు లేకపోయేసరికి పిల్లల్ని పంపటం మానుకున్నారు అన్ని విధాలా కూడా స్కూల్స్ ని విద్యా వ్యవస్థని భ్రష్ పట్టిస్తున్న ఈ అవిద్యా మంత్రి లోకేష్ వచ్చిన దగ్గర నుంచి విద్యా వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది నిన్న కూడా ఈ బామిని స్కూల్లో ఒక ఈవెంట్ దానికి షో ప్లాన్ చేశారు చక్కగా సెట్టింగ్ వేశారు భారీ సెట్టింగ్ ఏదో రాజు వేడలే రవితేజములరా అన్నట్టుగా ఈ రాజుగారు బయలుదేరారు పెద్ద గొప్పగా ఏదో ఈ విద్యా వ్యవస్థ అంతా తన భుజాల మీద మోస్తున్నట్టుగా తను చాలా కష్టపడుతున్నట్టుగా చెమట దుడుచుకుంటూ నానా ఇబ్బంది పద్దెనిమిది గంటలు నేను వీళ్ళ కోసమే పనిచేస్తున్నా అన్నట్టు ఫోజ్ ఇచ్చుకుంటా ఆ విధంగా ఆయన వస్తే ఆయన వెళ్ళారు అది మామూలుగా ఏంటి పిటిఎం అంటే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అది అది సర్వసాధారణంగా అన్ని ఎప్పుడు కూడా జరిగేటువంటిది దానికి అంత పెద్ద షో ఎందుకండి అంత పెద్ద పబ్లిసిటీ ఎందుకు అప్పుడు కూడా అంతే వెళ్ళారు నాడు నేడంట ఈ పథకం లోకేష్ బ్రెయిన్ నుంచి పుట్టిందని అక్కడ ఒక పెద్ద అబద్ధము ఈ అబద్దాల తండ్రి ఈ అబద్దాల కొడుకు ఇద్దరు కలిసి రాష్ట్రాన్ని ఒక పెద్ద అబద్దాలమయంగా మార్చేశారు ఇంకా వెళ్ళి ఆ స్కూల్లో కాకుండా స్కూల్ లాంటి ఒక సెట్టింగ్ దానికి ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందండి ఆ కోట్ల రూపాయలు నువ్వు ఆ విధంగా ఖర్చు పెట్టే కంటే వృధాగా ఎందుకు ఆ స్కూల్లో పోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు ఆ స్కూల్లో పోతే ఆధునీకరించినటువంటి ఆ వసతులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తలపిస్తా ఉంటాయి ఆ స్కూల్లో ఉంటే అందరూ ఆయన దలుచుకుంటారు తప్ప వీళ్ల ముఖాలు ఉండరు అందుకని అలాంటి సెట్టింగ్ వేసుకున్నారు సెట్టింగ్ వేసుకొని అక్కడ పెద్ద కెమెరాలు తెప్పించుకొని ఆ సెట్టింగ్ లో తీరా చూస్తే మనకి డిజిటల్ బోర్డు ఎవరిదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసింది స్కూల్ ఆ బోర్డు దొరకలేదేమో అప్పటికప్పుడు వాళ్ళకి అదే తీసుకొచ్చి పెట్టుకున్నారు అలాగే బెంచెస్ మళ్ళీ ఆ బెంచెస్ కూడా స్కూల్లో బెంచీ తీసుకొచ్చి అక్కడ ఏర్పాటు చేసుకున్నారు వాటిని చూస్తేనే అర్థమైపోయింది రెడ్డి గారు బెంచీలు జగన్మోహన్ రెడ్డి గారి డిజిటల్ బోర్డు అని చెప్పి ఇలాంటి దాంట్లో వాళ్ళు ఒక షో చేశారు విద్యా వ్యవస్థను ఎంతో ముందుకు తీసుకుపోతున్నాం మేము దానికోసం ఎంతో ఖర్చు పెడుతున్నాం ఏం ఖర్చు పెడుతున్నారో ఒక్కసారి ఒక్క ప్రశ్నకైనా నిన్న మా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో ప్రశ్నలు అడిగారు ఒక్కదానికన్నా మీరు సమాధానం చెప్పగలిగారా ఎంత అధికార దుర్వినియోగం చేస్తున్నారు ఎంత విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు ఎన్ని అక్రమ కేసులు బనాయిస్తున్నారు పరిపాలన గాలి వదిలేసి ఇష్టం వచ్చినట్టుగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకుంటూ మీరు విహారయాత్రలు చేస్తారు గాలి వదిలేసి అందుకే ఈ రోజు జీఎస్టీ కట్టేటువంటి పరిస్థితి దాటిపోయింది ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జీఎస్టీ నెంబర్ వన్ లో ఉన్నాం మనం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ అందరికంటే లీస్ట్ అందరికంటే లాస్ట్ లో మనం ఈ రోజు జీఎస్టీ గడ అందుకని మనకి రావాల్సినటువంటి ఆ పన్ను మా పన్నుల డబ్బు మనకి రావట్లేదు కేంద్ర ప్రభుత్వం నుంచి అందుకే ఎక్కడ పనులు అక్కడ ఆగిపోతున్నాయి మరి ప్రజలు ఎంత అల్లాడిపోతున్నారు ప్రజల చేతిలో డబ్బు లేక అవస్థలు పడుతూ ఉన్నారు ఇంత నిర్వీర్యం చేసినటువంటి అసమర్థ పాలకుడైనటువంటి చంద్రబాబు అతని కొడుకు ఇద్దరు కూడా ఒక అధికారాన్ని వాడుకుంటున్నారు ఆడుకుంటున్నారు నిజం చెప్పాలంటే అట్లా ఒక ఇప్పుడు మీరు నిజంగా విద్యా వ్యవస్థకి మీరు వచ్చిన తర్వాత ఏం చేశారు ఒకసారి చెప్పండి అమ్మఒడి దగ్గర నుంచే మీ పతనం ప్రారంభమైపోయింది అదేవిధంగా పిల్లలకి ఆ రోజంతా గోరుముద్ద ఎంత చక్కగా వారం వారం మెనో ఇచ్చి దాన్ని పూర్తిగా పిల్లలకి మంచి పౌష్టికాహారాన్ని పోషకాహారాన్ని అందించి పిల్లలు ఆరోగ్యంగా ఆనందంగా చదువుకునేటట్టు అలాగే మంచి బ్యాగ్స్ షూస్ తర్వాత వాళ్ళకి ట్యాబ్స్ ఇన్ని విధాలు అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రోజు మీరు వచ్చాక ట్యాబ్స్ తీసి పడేశారు నిన్న ఫోన్ లో చూపిస్తా ఉన్నాడు ఆయన అంటే నా ఈ ఫోన్ లో మీరు అందరూ వచ్చి ఈ ఫోన్లో చూడండి అని ఏమిటి అసలు ఇదంతా నవ్వు వస్తా ఉంది కదా ఇంత జోకర్స్ ఇంకెక్కడైనా ఉంటారా పొలిటికల్ జోకర్స్ అంటే ఎవరో కాదు ఈ తండ్రి కొడుకులే పెద్ద జోకర్స్ లాగా తయారైపోయారు ప్రజలందరూ కూడా నవ్వుకుంటున్నారు అయినా వాళ్ళకి తెలియదు వాళ్ళ తప్పు వాళ్ళకి అర్థం కాదు ఎందుకంటే వాళ్ళు అదొక ఫోబియా దాన్ని మేమంతా అమలు చేస్తూ ఉన్నాము అనే వాళ్ళు ఒక ఇల్యూషన్స్ అంటే కొన్ని భ్రమల్లో బతుకుతా ఉన్నారు వాళ్ళు ఆ భ్రమల్లో తను చాలా అద్భుతమైన పరిపాలన చేస్తున్నట్టు ఈ అమరావతి చక్రవర్తి అయినట్టు తన కొడుకు యువరాజు అయిపోయినట్టు తన మనముడు కాబోయే రాజు అయిపోయినట్టు ఇలాంటి ఊహల్లో భ్రమల్లో బ్రతుకుతూ చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంత దిగజార్చారంటే పోలీస్ వ్యవస్థను కూడా అంతే పతనం అంచుకు తీసుకుపోయారు మొన్న చూసా ముప్పై ఆరో స్థానం ఇంతకంటే సిగ్గుమాలిందే ఉందా ఎన్ని అవార్డులు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వచ్చాయండి మనకి పోలీస్ నంబర్ వన్ అండి ఒకసారి కాదు మూడు సార్లు అవార్డులు అందుకున్నారు గౌతమ్ సవాంగ్ గారు అలాంటి పోలీస్ వ్యవస్థ ఈ రోజు ఎట్లా తయారైపోయారంటే లంచాలకి అలవాటు పడిపోయారు మరి వాళ్ళు చేసే తెలుగుదేశం పార్టీ లేదా కూటమి నాయకులు అందరూ కూడా అందరితో కలిసి వీళ్ళు కూడా భాగస్వాములైపోయారు పంచుకోవటం దోచుకోవటం వీటన్నిటిలో కూడా ఎవరి మీద కేసు పెట్టమంటే కేసు పెట్టడం తీసుకుపోయి అక్రమం కోర్టు ఎన్నిసార్లు మట్టికాయలేసినా కూడా పోలీస్ వ్యవస్థ తన బాధ్యత పూర్తిగా విస్మరించింది ఇతని ప్రభుత్వంలో ఇతని అసమర్దతకు ఇది కూడా ఒక పెద్ద నిదర్శనంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది అతి దారుణంగా మీరు పిల్లలకి ఏం చేశారు అనేది ఆత్మవిమర్శ ఎప్పుడైనా చేసుకున్నారా గోరుముద్ద ఎగిరిపోయింది ట్యాప్స్ ఎగిరిపోయింది విద్య దీవెన ఎగిరిపోయింది పిల్ల అలాగే నాడు నేడు క్రింద ఇంకా ఆధునీకరించవలసినటువంటి కొన్ని స్కూల్స్ మిగిలిపోయినాయి అవి వెళ్ళిపోయినాయి ఇదంతా ఏమీ చేయకుండా విద్యా వ్యవస్థకి మీరు ఏమీ చేయకుండా అంతా చేసామని చెప్పుకోవటం ఏంటండి ఈ దరిద్రపు జబ్బు ఏంటండి వాళ్ళకి అది ఒక దరిద్రమే నిజంగా భావ దారిద్ర్యం అంటామే ఎవరో చేసింది నేను చేశానని చెప్పుకోవటం ఎవడైనా ఇంత సిగ్గుమాలిన వాడు కూడా ఈ భూమి మీద పుట్టిన ఏ మనిషి అయినా చూడండి అంత ఇంతో పౌరుషం ఉంటుంది రోషం ఉంటుంది అందువల్ల ఎవరో చేసిన పనులు నేను చేశానని వాడు ఎప్పుడూ చెప్పడు నేను చేయగలను అంటాడు గొప్ప కోసం చేస్తాడో చెయ్యడు అది వేరే విషయం నేను చేయగలను అంటాడు తప్ప ఇది నా వాళ్ళు చేసింది నేను చేశానని చెప్పుకునే దరిద్ర భావ దారిద్ర్యం అనేది ఈ ఒక్క ముఖ్యమంత్రిలో ఇతను కొడుకులోనే ఇద్దరిలోనే చూస్తా ఉన్నాము అందువలన ఇంత వ్యధవ అసమర్థ పనికి మాలిన అరాచక అవినీతి అన్యాయమైనటువంటి ఈ పరిపాలన అనేది ప్రజలు నిజంగా దండం పెట్టుకుంటున్నారండి రోజు కూడా ఎప్పుడు ఈ దరిద్రం వదిలిపోద్ది మాకు నిజంగా దరిద్రమే పట్టింది ఇతను వస్తే చాలండి రైతులకు శాపం అయిపోతా ఉంది పాపం రైతులు ఏ ఒక్కళ్ళు కూడా చూడండి చివరికి అరటి పళ్ళు కూడా రోడ్ల మీద పోసి దారుణంగా ఏడుస్తున్నారు ఆ రైతులు ఇక్కడ మనం కొనబోతే కేజీ ఎంత ఉందండి కేజీ వంద రూపాయలు తీసుకుంటున్నారు అరటిపళ్లు అంటే దళారుల వ్యవస్థను బాగు చేస్తా ఉన్నారు ఆ దళారు నుంచి భారీగా కమిషన్లేమో ముఖ్యమంత్రికి ఆయన కొడుక్కి అందుతా ఉన్నాయి వాళ్ళ ఎమ్మెల్యేలకి మినిస్టర్లకి ఈ విధంగా ఇక్కడ ఉండే రైతు తర్వాత కొనుగోలుదారులు వీళ్ళిద్దరూ కూడా నష్టపోతా ఉన్నారు ఈ విధంగా ఏదైనా చూడండి మొదటి నుంచి పొగాకు దగ్గర నుంచి మిర్చి దగ్గర నుంచి అసలు దేనికి ధరలు లేవు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అరటిపల్లి ఎగుమతి కూడా జరిగిందండి విదేశాలకి అంత స్థాయిలో రైతులను ఆదుకున్నాడు ధరల స్థిరీకరణ అది లేదు మనీ లేదు అదేవిధంగా మన రైతు భరోసా కేంద్రాలు ఆర్బికే సెంటర్లు పోయినాయి స్నాణ్యమైన విత్తనాలు లేవు ఏమి ఎరువులు లేవు రైతుల పరిస్థితి ఘోరంగా ఉంది మిగిలిన అన్ని రంగాలు అంతే ఉన్నాయి చాలా దారుణంగా ఉన్నటువంటి ఈ పరిపాలన ఇది పాడుగాను ఎప్పుడు మాకు వదిలిపోతుందో ఈ దరిద్రపాదం అడుగుపెట్టింది ఆంధ్రప్రదేశ్లో అతివృష్టి అతివృష్టి లేకపోతే అనావృష్టి ఇప్పుడు అతివృష్టి అతివృష్టి వచ్చి పంట చేతికొచ్చే సమయానికి భారీగా వర్షాలు కురవటం ఆ పంట కాస్త మునిగిపోవటం దానికి ఏమైనా ఇతను హెల్ప్ చేస్తాడా కేంద్రాన్ని అడిగి ఇప్పుడు ఇది కూటమి ప్రభుత్వమే కదా కేంద్రం మీరేం చెప్తే అది వినరా మీరు వెళ్లి రైతులకు రావాల్సినటువంటి న్యాయంగా వాళ్ళకి ఇవ్వాల్సిన నష్టపరిహారాన్ని మీరు అందించరా అది ఏమీ చేయకుండా చేపర్లు వేసుకుని సరదాగా విహారయాత్ర చేస్తున్నారే మీ ముగ్గురు కూడా మీకోసం మనస్సు అనేది ఒక్కసారి ఉంటే ఒక్కసారి ఆలోచించండి మీ ముగ్గురు చెప్తున్నా నేను ఒక్కసారి ఆలోచించండి మనం ఏం చేస్తున్నాం ప్రజలు నమ్మి మనకి అధికారాన్ని ఇచ్చారు కానీ వీళ్ళకి మనం ఎంత వెన్నుపోటు పొడుస్తున్నాం ఎంత ద్రోహం చేస్తున్నాం వీళ్ళకి ఏ ఒక్క విషయంలోనైనా న్యాయం చేయగలిగామా అనేది వీళ్ళకి మనసు లేదు పాడు లేదు ప్రజలంటే అసలు అస్సలు చులకన భావం ఇలాంటి వీళ్ళు పరిపాలకులుగా ఉండటానికి ఒక్కరోజు కూడా అర్హత లేదండి నా నేను చెప్పేది ఏంటంటే శుభ్రంగా ముగ్గురు రిజైన్ చేసి వెళ్లిపోండి ఎలక్షన్లు వస్తాయి బ్రహ్మాండంగా ఎలక్షన్ ప్రజలు మళ్ళీ ఎన్నుకుంటారు కావలసిన ప్రభుత్వాన్ని ఎందుకు ఈ అసమర్థ ప్రభుత్వం సంవత్సరంన్నరే ఈదలేనటువంటి ప్రభుత్వం ఇంకా మూడేళ్లు ఎట్లా ఇస్తారండి వీళ్ళు ఇంకా మూడేళ్లు ఎలా గడుస్తుంది ఇప్పుడు ఎఫ్ఆర్బీఎం పరి దాటిపోయినటువంటి అప్పులు ఇంకా రేపు ఒక రూపాయి కూడా ఒకటి ఇప్పటికే అమ్మేశారు ఆంధ్రప్రదేశ్ ని ఆంధ్రప్రదేశ్ లో ఉండే అన్నిటినీ కూడా అమ్మేశారు మరి మిగిలినటువంటి రోజులు ఎలా గడుస్తాయి ప్రజల పరిస్థితి ఎలా ఉంది ఉద్యోగులు చూస్తే అట్లాగే ఉన్నారు వాళ్ళకి జీతాలు కూడా పట్టలేదు ఒకటో తారీఖున వాళ్ళు ఎలా ఆడిపోతున్నారు వాళ్ళకి ఇచ్చిన హామీలు గాలికి పోయినాయి ఇలా ఎవరిని చూసినా అటు చూస్తే కేంద్రయాన మినిస్టర్ ఓవో గొప్పగా ఇచ్చుకున్నారు కేంద్ర అదే విమానయాన శాఖ ఈ రోజు చూస్తే ప్రయాణికులు ఎలా తిడుతున్నారో ఒక్కసారి చూడండి ఇంత అసమర్థపు తోడు ఇతనేదో పెద్ద మేధావిలాగా ఈ లోకేష్ ఏదో అసలు తనకు సంబంధం లేనటువంటి విషయంలో తలదూర్చి ఇప్పుడు పెద్ద గొడవ అవుతా ఉంది అది కూడా ఏదో వార్ రూమ్ తో మాట్లాడే అందువల్ల ఎట్లా ఉందంటే అస్తవ్యస్తంగా ఎక్కడ క్రమశిక్షణ లేదు ఒక క్రమబద్ధత లేదు ఒక న్యాయం లేదు అన్యాయమే రాజ్యం వెళ్తా ఉంది అబద్ధాల మీద అబద్దాలు చెప్పుకుంటూనే పోతున్నారు లడ్డు దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికి వీళ్ళకి ఈవెంట్స్ ఎందుకంటే రోజు ఓ ప్రెస్ మీట్ పెట్టి మీరు తిట్టవచ్చు కదా స్కూలు పోయి ఆ చిన్న పిల్లల ముందు వాళ్ల ముందు కూడా జగన్మోహన్ రెడ్డిని తిట్టడం ఏంటండి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అంటే విద్యా వ్యవస్థ సర్వనాశనం సర్వనాశనమైందంట కళ్ళ ముందు ఓ పక్క అంత పెద్ద స్కూలు ఆయన చేసిన వసతులు ఇవన్నీ కూడా కనిపిస్తా ఉంటే మీరు వచ్చాక ఆ బాత్రూమ్లు ఎంత అసహ్యంగా ఉన్నాయి ఇప్పుడు ఈ సంవత్సరం కాలంలో ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయో రూమ్స్ అన్ని సర్వనాశనం అయిపోయినాయి కొన్నిటికి కల్లా వేయాల్సింది పెయింటింగ్ అది కూడా వేయకుండా ఉన్నాయి ఇట్లా దారుణంగా మీరు ఈ విధంగా చేస్తూ ప్రజలకు ఏ విధమైన న్యాయం చేయలేనటువంటి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి దాన్ని హైలైట్ చేయడానికి మీ పచ్చ మీడియా మీరంతా కలిసి రాష్ట్ర ప్రజలకు చాలా ద్రోహం చేస్తా ఉన్నారు చాలా ద్రోహం చేస్తున్నారు ప్రజలు కూడా కక్షగట్టి మామూలుగా లేరు ఈ రోజు ప్రజలు కక్షగట్టున్నారు వీళ్ళని నమ్మి ఇలా చేసినందుకు మాకు ఇంత అన్యాయం చేస్తారా మాకు ద్రోహం చేస్తారా రండి చూసుకుందాము అని చెప్పి అనే పరిస్థితి ప్రజల్లో కూడా వచ్చింది పాపం ప్రజలు ఇప్పుడు మాత్రం ఏం చేయగలరు ఎలక్షన్స్ కోసం ఎదురు చూస్తా ఉన్నారు అందువల్ల మేమైతే నేను డిమాండ్ చేస్తా ఉన్నాను తొందరగా మీరు దిగిపోయినరా బాబు మీరుంటే ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఇంకా సర్వనాశనం అయిపోతుంది మీ ముగ్గురు రిజైన్ చేస్తే ఆంధ్రప్రదేశ్ పాలు పోసినట్టు అవుతుంది ఎలక్షన్లు వస్తాయి చక్కగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తారు భారత రాజ్యాంగం ఎవరా రచించినటువంటి అంబేద్కర్ గారి ఆశయాల్ని కంప్లీట్ గా అమలు చేసిన ఏకైక వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆంధ్ర రాష్ట్రంలో అలాంటి మళ్లీ ఆశయాలు కలిగినటువంటి వ్యక్తి నిజాయితీ పరుడు విశ్వాసం ఉన్నవాడు ప్రజల పట్ల అంకిత భావం ఉన్నవాడు పేద బడుగు వర్గాలను పైకి తీసుకురావాలనే మంచి సంకల్పం ఉన్న వ్యక్తి ఆయన బాగు చేస్తారు తప్ప ఆంధ్రప్రదేశ్ ఆయనకున్న విజనరీ నీకెక్కడుంది ఎవరో విజనరీ అని అంటే ఆ పదాన్ని తీసుకుని అది కూడా దొంగిలించటమే దురదృష్టం ఏంటంటే ఆ విజనరీ పదం లండన్లోనే ఇంగ్లాండ్ ఎవరో మాట్లాడితే ఆ పదాన్ని కూడా దొంగిలించి తెచ్చుకున్నారు వీళ్ళ దౌర్భాగ్య పరిస్థితి అంత ఘోరంగా ఉంది సొంతం తెలివితేటలు లేవు ఒకటే ఒకటి వాళ్ళ ఆశయం అవినీతిలో డబ్బు ఎన్ని వేల కోట్లు లక్షల కోట్లు ఎలా సంపాదించగలం ఆ ఒక్క ఏం తప్ప తండ్రి కొడుకులకి ఏం చేస్తారు కట్టుకుపోతారా రేపు పోయేటప్పుడు ఇదంతా మూట కట్టుకొని ఏమైనా అప్పుడు ఏమైనా స్పెషల్ ఫ్లైట్లు ఎన్ని చేపర్లు పెట్టుకొని వెళ్తారయ్యా పైకి వెళ్ళేటప్పుడు ఇట్లాంటి దౌర్భాగ్య పరిస్థితిలో రాష్ట్రాన్ని ముంచినటువంటి ఈ ముగ్గురు త్వరగా రిజైన్ చేసి వెళ్లిపోతే బాగుంటుందని చెప్పిన కోరిక